గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను

కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మీషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి ఈ యొక్క లగ్వి ప్రవశాత్ కానీ ప్రధానంగా అయిన కానీ రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారోహం చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారోహం చేయడం వల్ల మంచి ఐశ్వర్య యోగం జరుగుతుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది సంతాన యోగం సిద్ధిస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్ని దాంపత్యం జరుగుతుంది వివాహాలు శుభకార్యాలు జరుగుతాయంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్యోగం తగ్గించడానికి ఆకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణికమైన మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది వివాహ వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేది ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికాలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతీన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారు అనమాట ఇక్కడ వైశ్వాన ఆరాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతీ విగ్రహ పూజలు ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే సారి గ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక శివలింగ శివలింగారాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాన్ని పూజలు చేసుకోవడం నిత్య వైదిక కారంలో అయితే కనుక నిత్య అజ్ఞాతికర్తలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మానవాళికి ఉపయోగ విధంగా కుల ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదైవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తలతరాల నుంచి నేను వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులు అంతా కూడా ఇష్ట తీరక ఆరాధన చేస్తారు కొంతమంది ప్రధానంగా చూసుకుంటే నా కులదేవం అంతా కూడా స్వామి అని చెప్పేసి అంటారు ఆ స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తలతరాలుగా ఈ అమ్మవారిని పూర్తి చేస్తున్నారు కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు కొంతమంది కూచమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ అంటారు కొంతమంది మావుళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని ఎన్ని చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం గాని అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో చిత్రపటం గానీ ఇంట్లో ఉండాలి మీరు చిన్న విగ్రహం యొక్క అంకుష్ట మార్గం అంటే మూడు అంగ్లాలు వంద మూడు ఇంచెస్ అంటారు కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగులాలు ముందు ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అన్నమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహాన్ అయోజ్యం యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహాన అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాది కలితం చేసే దగ్గర విగ్రహ చేసుకోవచ్చు ప్రతినిత్యం కూడా ఆరోగ్యం చేసేటప్పుడు దానికి ఏదైనా పండో పదమో వెల్లమో ఏదైనా నైద్యం పెట్టుకోవడం వల్ల విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పురోగలు చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్యపాతి జరుగుతుంది విగ్రహారోగ్యం చేసుకోవడం వల్ల దేవుడంతా కూడా నిర్వీకార నిరమయ రూపంలో అనమాట దేవుడికి అంతా కూడా ఆహారం లేదు అసలు ఆహారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ఆహారంలో చూసుకోవడం వల్ల ఈ విగ్రహముడు మన ప్రాధాన్యత చేసుకుని యంత్రంతో ప్రార్థన చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దైవ రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి జరుగుతుంది శక్తి జరుగుతుంది దైవ చింతన జరుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల నామ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యోగం చూపిస్తుంది ఓటి యజ్ఞాత్వం జరుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు అంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలు అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్యం కలుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అక్కడమైన వంశాభివృద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది కల వేషాది ద్వాదశ్వాసం వేషాది ద్వాస లంగాలు వాళ్ళు కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల మనకంతా కూడా కలిగి వస్తుందో తెలుసుకుందాం జయ గురుదా ఋషభ రాశి వృషభాత్రికి విశేషంగా ఏ దేవతార్చన చేసుకోవడం వల్ల విశేషమైన కొన్ని యోగం ఆకస్మిక దాన్ని లేకపోతే చూపిస్తుంది అంతా కూడా కలిసి రావడానికి ఆచారం అవుతుందని తెలుసుకుందాం మీరు కులదేవక ఆరాధన విశేషంగా చేసుకోవాలి తరతరాలు వచ్చిన కులదేవత ఆరాధన తీసుకోవడం వల్ల ఎవరైతే నీకు కులదేవతాలు ఉందో కులదేవత ఆరాధన తీసుకోవడం వల్ల ఆశీర్వాదం లభిస్తుంది తద్వారా ఆ జగన్ మాత అనుగ్రహం తోటి నీకు సకల కార్యాజన్ జరగడానికి ఆచారం అవుతుంది విశేషంగా ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు తప్పని చేరిక పృదేవతారాయం చేసుకోవాల్సి ఉంటుంది కూడా కుదేవత ఉంటుంది కొంతమందికి ఈ యొక్క ఎగ్లే స్వామి ఉంటారు కొంతమంది అమ్మవారు ఉంటారు కొంతమంది శివాచారం ప్రకారం శివుడు అని చెప్పేసి అంటారు కానీ గ్రామ దేవత కూడా ఉంటారనమాట ప్రధాన ఇంటికో గ్రామ దేవత ఉంటారు కొంతమందికి గ్రంగాలమ్మ దేవి అని చెప్పేసి కొంతమందికి మామూలు అమ్మ చెప్పేసి కొంతమందికి గ్రామ దేవత రాళ్ళమ్మ తల్లి అని చెప్పేసి అని కొంతమంది విశేషంగా దుర్గాదేవినే గ్రామ దేవతగా పూజ చేసుకుంటారు ఈ యొక్క గ్రామ దేవతగా ఉన్నప్పుడు ఈ యొక్క గ్రామ దేవత ఆరాధన కూడా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే వృషభ రాశి ఋషభలగ్ని ఆగ్ర కంతా విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవటం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది రాశ్యానికి శుకుడు కావాలి ఇక్కడ శుక్రుడికి అధిష్టానం యోగత ఎవరైతే ఉంది మహాలక్ష్మి వేయ ఎవరైనా మహాలక్ష్మి ఆరాధనని ఎవరైతే శ్రేష్టంగా చేసుకుంటారు అక్కడే పుణ్యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతీక్షిమిడా ఆవణవుతుంది ఇలా రవాణ్ చేయడం రవాణాలో చూసుకుంటే ఈ యొక్క బెల్లం పరవణం తోటి శిరాణం తోటి ఆవు పాలతో చేసిన పరవాణాన్ని చేయడం వల్ల విశేషమైన పుణ్య యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీరు పూ కొ నైవేద్యం పెట్టడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఫలము నైవేద్యం పెట్టడం వల్ల లేదు బెల్లాన్న నైవేద్యం పెట్టడం వల్ల విగ్రహ అంతా కూడా ఖచ్చితంగా మహాలక్ష్మి విగ్రహం అంతా కూడా అందరికీ మహాలక్ష్మిలో చిన్న విగ్రహంగా ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తుంది ప్రధానంగా మీ ఇంట్లో ఉండాల్సిన ఖచ్చితంగా ఉండాల్సిన విగ్రహం ఇంపాక్ట్ మహాలక్ష్మి విగ్రహం ఖచ్చితంగా ఉండాలి తద్వారా మీకు అంతా కూడా ఆకస్మిక బంగళాపం జనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుందికర్మ తెలియడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే వ్యాపార స్థంభంలో అంతా కూడా వ్యాపారం వాళ్ళు ఉన్నారో ప్రధానంగా వ్యాపార స్థానంలో లక్ష్మీ కుదర యంత్రస్థాపం చేసుకోవడం అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నరఘోష నరటిగా నరశాపంతో బాధపడేవారు విశేషంగా అంతా కూడా పూష్మాండ దానాన్ని దానం చేసుకోవడం వల్ల బ్రాహ్మణుకి సర్వ గ్రహ దోషం ద్వారా చేరడానికి ఆస్కారం ఉంటుంది చెప్పారు లక్ష్మీకుడిల యంత్రాన్ని అంతా కూడా వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ ప్రధానంగా ఉత్తర దిగ్భాగంలో కానీ ఈశాన్యంలో కానీ తూర్పు భాగంలో కానీ దాన్ని స్థాపన చేసుకోవడం లాగా లేదా ఫోటో ఫ్రేమ్ లాగా కట్టించుకొని దాని అంతా కూడా పూజ చేసుకోవడం లాగా ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత ఆ యొక్క యంత్రాన్ని అంతా కూడా తెచ్చుకొని పూజ చేసుకోవడం వల్ల విశేషమైన పిల్లలు చూపించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రాగి యంత్రంలో అంతా కూడా చేసుకుంటారు విశేషంగా ఎక్కడైతే కనుక చేత్తో విరుతూ అంతా కూడా చెక్కి చేత్తో అంతా కూడా చేసుకున్న తర్వాత అంటే యంత్రాన్నంతా కూడా తెచ్చుకొని స్థాపన చేసుకోండి తద్వారా వినియోగం చూపిస్తుంది తనంతా కూడా కుంకు మార్చిన అభిషేకాలు కూడా చేసి చెప్ప హోమ శాంతి కార్యక్రమాలు చేసిన తర్వాత దానికి ప్రాణపతిష్ఠ చేసే ఉంటాయన్నమాట అటువంటి యంత్రాన్ని అంతా కూడా తెచ్చుకొని విశేషంగా వీళ్ళంతా కూడా పూజ చేసుకోవడం వల్ల లక్ష్మీ కుబరి యోగం జీవించడానికి అవకాశం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా ఇక్కడ మహావిష్ణువు ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మంచి యోగరంగా జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీరు జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నప్పుడు కూడా ఈ దేవతార్చన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ యొక్క దుర్గాదేవి విగ్రహాన్ని కానీ చిన్నదైనా కానీ తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల అఖండ వినియోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది దుర్గాదేవి విగ్రహం గాని మహాలక్ష్మి విగ్రహం పెట్టుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది చిన్న విగ్రహాన్ని తెచ్చుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క చిన్న విగ్రహాన్ని పెట్టుకుంటే దానికి పెద్ద నల్చారు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అష్టోత్తనా పూజ చేసుకున్నా సరిపోతుంది పెద్ద విగ్రహాలు తెచ్చుకుంటే కనుక ఖచ్చితంగా మహాన ఉంటే కనుక దానికి శక్తి ప్రామాణికం అనేది పెరుగుతూ ఉంటుంది తద్వారా ఎక్కడైతే మహాన చేస్తూ ఉంటారో అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది వీరవాళ్ళకి అన్నదానం చేయండి తద్వారా గృహంలో కాదలు కానీ ఆర్థిక ఇబ్బంది నిలిచిపెట్టుబడడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ఆకస్మికతంగా వినియోగం చూపించడానికి అవకాశం ఉంటుంది శ్రీమాత్మ